మరి మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి జూపల్ కృష్ణరావు గారు అదేవిధంగా పెద్దలు శబ్బిరెడ్డి గారు మాజీ మంత్రి వరీ సుదర్శన జిల్లా రెండు జిల్లాల కలెక్టర్లు అదేవిధంగా నాతోటి సభ్యులు శాసన మండలి సభ్యులు కార్పొరేషన్ చైర్మన్లు మరి జిల్లాకు సంబంధించిన అధికారులు అదేవిధంగా ప్రత్యేక ఇకలకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాను చాలా సంతోషం మరి ప్రభుత్వము ఒక మంచి కార్యక్రమాలు ఒకవైపు రైతులను ఆనుకోవడానికి రైతు భరోసా మరి పేదలను ఆదుకోవడానికి ఇందిరా మహిళలు అదేవిధంగా ఆత్మీయ భరోసా పేరు మీద భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వడము అదేవిధంగా మరి రేషన్ కార్డ్స్ ఎన్నో పది సంవత్సరాలు నేను వెయిట్ చేసినటువంటి సమస్య అన్నీ కూడా ప్రభుత్వం వినియోగించుకున్నందుకు ముఖ్యంగా మొదటిగా నేను ప్రభుత్వాన్ని అభినందిస్తాను అయితే ముఖ్యంగా ఇంద్రమ్మ ఇంద్ర గురించి మన అందరికి కూడా తెలుసు గత పది సంవత్సరాల నుండి ఎవరికి ఇల్లు రాలేదు చాలా కుటుంబాలు పెళ్ళిళ్ళు కుటుంబాలు విడిపోయినాయి ఇల్లు లేని వాళ్ళ సంఖ్య బాగా పెరిగింది అయితే ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇందులో ముఖ్యంగా మరి మధ్య ముఖ్యంగా ఇప్పుడు అంటే ఈ మనకు ్రామాలలో ఎట్లా ఉంటుంది అంటే ఈ ముహూర్తాలు ఉంటాయి దసరాని దీపావళి కార్తీక మాసం అని సో ఇప్పుడు చాలా మంది గ్రామాల్లో మనం ఇంద్రమే ఇస్తామని చెప్పినాం కాబట్టి కొంతమంది ఏం అంటే దసరా స్టార్ట్ చేసుకున్నారు ఇంట్లో భూములు వాళ్ళు సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అంటే పార్షుల్లీ కన్స్ట్రక్టెడ్ వాళ్ళు ఇంత లెవెల్లో ఉన్నాయి కొంతమంది స్లాబ్ వేసిండ్రు వాళ్ళందరూ కూడా మరి వారిని కూడా వాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఉండే ఉంటే వాళ్ళకు కన్సిడర్ చేయాలని చెప్పి నేను మంత్రి అది కోరుతా ఉన్నాను ఇంకొక అంశం ఏంటంటే ఇప్పుడు చాలా గ్రామాలలో గతంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పేదలకు ప్లాట్లు వచ్చింది మా నియోజక చాలా ఉన్నాయి ప్లాట్లు పంచింది కానీ వాళ్ళకు టైటిల్స్ ఇవ్వలేదు అంటే వాళ్ళు ఆక్యుపెన్సీ లేదు కొంతమంది ఉన్నారు ఉన్న వాళ్ళు కూడా కొంచెం గవర్నమెంట్ నుండి మనకు ఓనర్షిప్ ఇవ్వలేదు వాళ్ళను ఓనర్షిప్ ఓనర్ కింద కన్సిడర్ చేసి ఆ జాగాలో వాళ్ళని ఇల్లు కట్టుకోవడానికి మనం ఇల్లలో వాళ్ళను పరిశీలన చేయాలని చెప్పి నేను కోరుతున్నా ఇంకొకటి గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వము ప్రామిస్ చేసినట్టు అందరూ కూడా డబుల్ బెడ్రూమ్ చేస్తామని చెప్పి ఎన్నో కళలు అన్నారు ప్రజలు కానీ ఏమైందంటే పది సంవత్సరాలు అయినా కానీ చాలా జాగ్రత్త ల్యాండ్ ఎక్ చేసిండ్రు పది సంవత్సరాలు అవన్నీ టెన్త్ లెవెల్ లోనే ఉన్నాయి కొన్ని లేమో ఓన్లీ ఇన్కంప్లీటెడ్ గా ఉన్నాయి ఎక్కడ కూడా అంటే మా దగ్గర ఒక దర్పల్లిలో ఒక యాభై ఇంకొక దగ్గర అక్కడక్కడ ఒక మొత్తం మీద ఒక వంద ఇల్లు కంప్లీట్ అయినట్టు కానీ మొత్తం అన్ని కూడా ఇన్కంప్లీట్ ఉన్నాయి కొన్ని స్టార్ట్ కాలేదు అయితే ఈ ఇన్కంప్లీట్ బిల్డింగ్స్ ను మనము ఈ భూమి లేని ఇల్లు లేని వాళ్ళకు మన ఫ్లాట్లు లేని ఇల్లు లేని వాళ్ళకు మనం అలాట్ చేస్తే బాగుంటుందని అని చెప్పి నా అభిప్రాయము అదే విధంగా రేషన్ కార్డ్స్ విషయంలో కూడా మా దగ్గర ఒక ప్రత్యేకమైన సమస్య ఉంది స్పెషల్గా కానీ ఇప్పుడు ఆకూరు కానీ వాళ్ళకుండా మరి కరీంనగర్ జిల్లాలో ఉండదు ఇక్కడ మా దగ్గర గల్ఫ్ మైగ్రెంట్స్ ఎక్కువ ఉంటారు చాలా మంది ఊళ్ళలో లేరు వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి కానీ మరి వాళ్ళ ఊర్లలో లేరు వాళ్ళు లేని వాళ్ళని కూడా మనము కన్సిడర్ చేసి మరి వాళ్ళందరూ కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది గల్ఫ్ మైగ్రెంట్స్ స్పెషల్గా మనం దృష్టిలో పెట్టుకొని అంటే వాళ్ళు ఇక్కడ ఫిజికల్గా లేరని వాళ్ళకు రేషన్ కార్డు చేయకుండా కొన్ని ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా తర్వాత రైతు భరోసా చాలా మంచి కార్యక్రమం ఇవాళ ముందు మేము అధికారించిన డేటానే మనం నిజామాబాద్ జిల్లా ఇప్పటికే ఇప్పటివరకు అయినటువంటి సర్వేలోనే దగ్గర దగ్గర ఏడు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఎకరాలు వ్యవసాయానికి వ్యవసాయంకు అనుకూలంగా లేనటువంటి అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ వాళ్ళ రేటిఫై చేశారు గతంలో మనమే అసెంబ్లీలో ప్రభుత్వం చెప్పింది ఇరవై ఐదు వేల కోట్లు దుర్వినియోగం చేసిందని చెప్పి మరి ఈ కార్యక్రమం వల్ల ఈ సర్వే వల్ల ఇలా మనం మన జిల్లాలోనే రెండు వేల ఐదు వందల ఎకరాలకు మనము రైతు భరోసా డబ్బులు మన ప్రభుత్వానికి మిగిలినాయి మరి ఇలా ప్రజాదరణ దుర్వినియోగకుండా చాలా నేను అధికారులను అభినందిస్తూ ఉన్నాను మరి రైతు భరోసాలో ముఖ్యంగా ఈ ఆర్ఓఎఫ్ఆర్ మా దగ్గర తాటాలు హ్యామిడేషన్స్ చాలా ఉన్నాయి ఎందుకంటే దగ్గర దగ్గర ఒక డెబ్బై గ్రామ పంచాయతీ వంద ఇరవై తాండాలే ఉంటాయి సో అందరు కూడా ఉన్నాయి మనము గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆరు వారాల కింద పట్టాలు ఇచ్చినాము తర్వాత కేవల ప్రభుత్వం కొంతమందికి ఇస్తామని చెప్పారు దాంట్లో నాకు దేశంలో ఎనిమిది ఎకరాలు ఉంటే మూడు వేల ఎకరాలకు వారు పట్టాలు ఇచ్చింది ఐదు వేల ఎకరాలకు పట్టు ఇవ్వాలి పాత పట్టాలు ఉన్నాయి మా దగ్గర సో వాళ్ళని కూడా ఈ రైతు భరోసా కింద వాళ్ళు ఆల్రెడీ మనమే మాట్లాడుతున్న గతంలో ఉన్నటువంటి ప్రభుత్వమే వాళ్ళకు టైటిల్స్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు మనం మళ్ళీ ఈ భూభారతి వచ్చిన తర్వాత మనం ఎట్లాగో పార్ట్ బిల్లో మనం అన్ని రెగ్యులర్ చేద్దామని అనుకుంటున్నాం కాబట్టి ఈ రైతు భరోసాను ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కింద గతంలో ఇచ్చిన పాస్బుక్ లో కూడా కన్సిడర్ చేసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మా దగ్గర నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఇక్కడ అంటే మంత్రి ముందు కూడా చెప్తామని అనుకున్నాను మా దగ్గర చక్రగంటలో ఎయిర్పోర్ట్ ఉంది ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అక్వైర్ చేశారు అక్వైర్ అంటే ఓన్లీ ఇట్స్ జస్ట్ నోటిఫైడ్ బై ద గవర్నమెంట్ దాంట్లో దగ్గర దగ్గర ఒక నాలుగు వందల ఎకరాలు అసైన్ ఉంటుంది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది ఇంకొక ఎనిమిది ఎకరాలు రైతులు ఆ రైతులకు నోటిఫికేషన్ నోటీస్ ఇచ్చాలంతే ఎయిర్పోర్ట్ ఏం చేస్తున్నారు వాళ్ళకు కాంపన్సేషన్ రాలేదు గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయలేదు సో వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలి ఇప్పుడు వాళ్ళు అగ్రికల్చర్ ఇప్పుడు భయంతో వాళ్ళు చేస్తారు ఎప్పుడైపోతుందో సో వాళ్ళందరూ కూడా బోర్లు కొట్టుకోవడానికి అవకాశం కానీ ఎయిర్పోర్ట్ వస్తుందో కాదు తెలియదు యాక్చువల్గా వాళ్ళు ఎయిర్పోర్ట్ వద్దనుకున్నారు రైతులు వాళ్ళకి ఒక డ్రై పోర్ట్ పెట్టాలా మాకు అగ్రికల్చర్ రిలేటెడ్ ఇండస్ట్రీ పెట్టాం కదా మాకు ఎయిర్పోర్ట్ అవసరం లేదని ప్రజలు అంటా ఉన్నారు అక్కడ సో వాళ్ళందరూ కూడా ఉన్న ఎనిమిది వందల ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్ అని కూడా మనం రైతు భరోసా కింద కన్సిడర్ చేయాలని చెప్పి నేను మంత్రి గారిని కలెక్టర్ గారిని కూడా కోరుతా తర్వాత భరోసా కూడా చాలా మంచి స్కీమ్ ఇది ఇప్పుడు మాట్లాడుతూ కొంతమంది కానీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా భూమి లేని వాళ్ళు పట్టించుకోలేదు ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళకి ఇవ్వాలా తక్కువ భూములు ఇవ్వాలని మాట్లాడుతూ ఉన్నారు ఇది చాలా మంచి స్కీము దానికి నేను ప్రభుత్వాన్ని అభినందిస్తా ఉన్నాను ఇంకా ఈ ఈ ఎజెండాకు కాకుండా వచ్చిన రెండు ఇష్యూస్ మీద నేను చేయొద్దని పర్మిషన్ తీసుకొని మాట్లాడదలుచుకున్నాను ముఖ్యంగా ఇప్పుడు ఈ టర్మరిక్ బోర్డు పసుపు బోర్డు మన నిజాం జిల్లాకు వచ్చిందని చెప్పి మన వర్చువల్ గా మన సెంట్రల్ కామర్స్ మినిస్టర్ గారు స్టార్ట్ చేసినారు ఢిల్లీలో అది పదమూడవ తారీఖు నాడు చేశారు పన్నెండవ తారీఖు నాడు ఆర్మేగా మీద ఇక్కడ నిఖిల్ హోటల్లో వర్చువల్ గా స్టార్ట్ చేశారు అది జిల్లా యంత్రాంగం తెలియదు మాకు తెలియదు మరి ఇప్పుడు జిల్లా ప్రజాప్రతినిధులు తెలియదు అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇన్ఫర్మేషన్ లేనట్టు సమాచారం ఉంది రాజమేయ గారిని చేసి అది ఒక ఆర్య బోర్డు దాని అంటే అది ఎందుకు చేసారు ఏ కదా అది ఇలాంటి ఒక నేషనల్ బోర్డు మన నిజామాబాద్ జిల్లాకి రావడానికి సరే అందరికి కృషి ఉంది రైతులు చాలా మంది కాంగ్రెస్ పార్టీ రైతులే మా రమేష్ రెడ్డి గారు మా సాయిరెడ్డి గారు ఇక చాలా మంది పేరు పెట్టుకుంటా పోతే కదా ఒక రెండు వందల మంది రైతులు జైల్లో పోయింది రైతులు సమైకేదికడి వాళ్ళు సమైకై పెట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీతో ఇవాళ అన్ని పార్టీల కృషి ఉంది మా ముఖ్యమంత్రి గారు తర్వాత తుమ్మదాశ్వర గారు అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఉత్తరాలు కూడా పెద్ద రిటర్స్ కూడా రాసారు ఏం రాసిన క్లియర్ గా ఈ ట్యాక్స్ టు బి నిజామాబాద్ జిల్లాలోనే ఉండాలి మేము అన్ని దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ప్రొవైడ్ చేస్తాము మాకు కావాల్సిన ల్యాండ్ ఇప్పిస్తామని చెప్పి రాయడం జరిగింది గతంలో ప్రభుత్వం ఒక గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది ఆ గెజెట్ నోటిఫికేషన్ ఎక్కడ కూడా స్పేస్ మెన్షన్ లేదు అలా పంజాబ్ లో పెడతారా గుజరాత్ తమిళనాడులో పెడతారా మహారాష్ట్రలో పెడతారా

మరి జిల్లా ప్రజాపతితో ఒక మీటింగ్ పెట్టి మాకు ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఉన్నది ఎందుకంటే ముఖ్యమంత్రి కాకుండా ముందు పిసిసి అధ్యక్షుడు గారు రేవంత్ రెడ్డి గారు విజిట్ చేయడం జరిగింది మనం ఇది చాలా కృషి ఇంపార్టెంట్ ప్రభుత్వం ఇన్ఛార్జ్ మంత్రి గారు తప్పకుండా టాప్ ర్యాంక్ తీసుకుని ఫండ్ రిలీజ్ చేసి ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉన్నదని చెప్పి నేను కోరుకుంటూ మంచి మరి నాకు ఈ అవకాశం ఇచ్చి సమస్యలను మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అప్పుడు రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ టైంలోనే పెద్ద రెడ్డి గారు ఎడ్యుకేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది టిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఎస్కరేషన్ కాస్ట్ ఎస్కరేషన్ పెట్టి మూడు వేల పెంచి పైపుల పేరు మీద వేస్తాము అక్కడ కెపాసిటీ వేస్తామని చెప్పి కానీ పదిహేను రోజుల్లో అక్కడ ఏం జరగలేదు రైతులు కూడా పదిహేనులో నీళ్ళు కాక నష్టపోయారు ఇప్పుడు అదే ప్రినింగ్ అయింది అంటే నోటీస్ వల్ల కనెక్షన్